సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము. అక్టోబర్ 21, 2015. ప్రశ్న: మానవదేహం పంచభూతాత్మకము అంటారు, అది ఎలా స్వామి? సమాధానం: ఈ విశ్వంలో ఏ పంచభూతాలైతే ఉన్నాయో అవే పంచభూతాలు మానవదేహంలో కూడా ఉన్నాయి. మానవదేహంలోని ఎముకలు, కండరములు భూమితత్వంతో ఉంటాయి. దేహంలో 70% వరకు నీరు ఉంటుంది. దేహం ఎల్లప్పుడూ నిర్ణీతమైన ఉష్ణోగ్రతతో ఉంటుంది. లోపల భాగమంతా వాయువు ఉంటుంది. అవయవములు ఉండుటకు అవకాశాన్నిచ్చే ఆకాశము ఉంటుంది. ప్రాణశక్తి లేకుండా పంచభూతాలకు కదలిక లేదు కనుక ఈ పంచభూతాలను నడిపించే ప్రాణశక్తి మానవదేహంలో ఉంది. సాయిరామ్.